పదముల బట్టిన దలకు పాటొక పుంతయు లేక సూరత మద గజవల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంత ఘట్టనం జదరగ చిమ్మినం మరి కరిచిప్పలు పాదులు దప్ప నొప్పరిన్ వదలి జలగ్రహంబు కరివాలము మూలము జీరె కోరల. మొసలి తన కాళ్ళు పట్టుకోగానే గజేంద్రుడు ఏమాత్రమూ వెనుదీయలేదు. ధైర్యముతో తన దంతాల మొనలతో బలంగా మొసలి బొరుసుల క్రింది భాగాలు కదిలిపోయేటట్లు పొడిచినాడు. మొసలి పట్టు తప్పింది. వెంటనే అది ఏనుగు కాళ్ళు విడిచి దాని తోకను పండ్లతో కరచింది. కరిచి కరిదిగుచు మకరి సరసికి గరి దరికి మకరి దిగుచు గరి కరన వెరయన్ గరికి మకరి మకరికి గరి భరమనుచున్ నతల కుతల భటుల లరుదు పడన. మొసలి ఏనుగును మడుగులోనికి ఈడ్చింది. ఏనుగు మొసలిని గట్టుపైకి లాగింది. రెండూ ద్వేషాన్ని పెంచుకున్నాయి. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అతలకుతల లోకాల వీరులు ఆశ్చర్యపడినారు. ఆ విధంగా పోరాడుతూ ఉన్నాయి. ఏనుగు మొసలి రెండు అభిమానంతో ఒకదాన్ని ఒకటి మించి ఢీకొన్నాయి. వాటి పోరాటం అన్ని లోకాలకు భయంకరంగా సాగింది. అవి రెండూ ఒకదాన్ని ఒకటి ఓడించాలనే పట్టుదలతో ఆ సరస్సును కలచివేసినాయి. సింహాన్ని సింహము, కొండను కొండ వెనుదీయకుండా ఎదిరించినట్లు నీళ్లలో అవి రెండూ తీవ్రంగా పోరాడినాయి. బయటకి లోపలికి లాగుతూ అటూ ఇటూ పడుతూ తొట్టుపడలేదు. ఆ నీళ్లలో బుడబుడ బుగులు బుగులు అనే శబ్దాలు చెలరేగినాయి. నురుగులు లేచి ఆకాశాన్ని తాకినాయి. కరి మకరి రెండూ ఎడతెరిపి లేకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యేటట్లు, అమరికలు తప్పి నెత్తురు కారేటట్లు హుమ్మంటూ వాడి అయిన పండ్లతో పొడుచుకున్నాయి. ఒకదానిని ఒకటి లాగేటప్పుడు కాళ్ల పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులోని నీళ్లు వేగంగా సుళ్ళు తిరిగినాయి. ఆ నీళ్ల తాకిడికి మొసళ్ళు, తాబేళ్లు, ఎండ్రకాయలు, చేపలు, కప్పలు మొదలైనవి ప్రాణాలు కోల్పోయినాయి. బింకంగా వేగంగా మొసలి ఏనుగు ఒకదానినొకటి అనగద్రొక్కి చీకాకు పరిచాయి. బాగా అలసట పొందినాయి. అప్పుడు ఇంకను ఒకదాని దెబ్బలకు ఒకటి ఇంకొకటి నాచును పాచిని కప్ప చిప్పలను అడ్డంగా వేసినాయి. శరీరాలపై ఆశలు వదులుకున్నాయి. పరస్పరము గెలవాలనే కోరిక రెట్టింపు పెరిగింది. క్రమక్రమంగా చెలరేగి రేయింబగళ్ళు తిండి నిద్ర లేకుండా అవి రెండూ కూడా చాలా కాలం పోరాడినాయి.